హాయ్ హలో, నేను మీ జర్నలిస్ట్ సాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చే అసెంబ్లీ ఎన్నికలకి కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే సంవత్సరంన్నర ముందు నుంచి పాదయాత్ర స్టార్ట్ చేస్తా అని చెప్పిన వెంటనే మరొక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే గతంలో అంటే గత రెండు సంవత్సరాల క్రితం వరకు వైఎస్ఆర్సీపీలో సెకండ్ పొజిషన్లో ఉంటూ వచ్చారు విజయసాయిరెడ్డి గారు. ఆ తర్వాత ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చేసి రకరకాల అలిగేషన్స్ చేశారు. అంటే జగన్ చుట్టూతో ఒక కోటరీ ఉంది, ఆ కోటరీ వల్లే ఓడిపోతూ ఉన్నారు, ఆ కోటరీని బద్దలు కొట్టుకొని జగన్ దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను. ప్రధానంగా మేజర్గా సజ్జల రామకృష్ణారెడ్డి పేరు ప్రధానంగా ప్రతిసారి ప్రస్తావిస్తూ వచ్చారు. సజ్జల రామకృష్ణారెడ్డి కోటరీ దాటుకొని వెళ్ళలేకపోవటం వల్లే జగన్ దగ్గరికి వెళ్ళలేకపోయాం, ఆ కారణం వల్లే జగన్ ఈ ఎన్నికల్లో ఓటమి పాలారని చెప్పి అలా రకరకాల కారణాలు రకరకాల స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు విజయసాయిరెడ్డి. సో ఆయన బయటకు వచ్చేసారు పార్టీ నుంచి. ఆ తర్వాత నుంచి రకరకాల ఊహాగానాలు చెప్తున్నారు. అంటే ఆయనతో చంద్రబాబుతో కలిసి పనిచేస్తున్నారని, బీజేపీతో కలిసి పనిచేస్తున్నారని, లేదా జనసేనలో జాయిన్ అవ్వబోతున్నారని, అలా కూడా కాదు ఒక కొత్త పార్టీ పెట్టబోతున్నారని, ఇలా రకరకాల ఊహాగానాలు వినపడుతున్నాయి. అంతేకాకుండా జగన్ పైన వస్తున్న ఆరోపణలు అన్నింటిలో కూడా ఉదాహరణకి మద్యం కేసులో కానీ ఇలా ప్రతి దాంట్లో కూడా విజయసాయిరెడ్డిని కూడా విచారణకు పిలుస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనకు అందుతున్న ఒక ముఖ్యమైన కీలకమైన సమాచారం ఏంటంటే జగన్ కన్నా ముందు నుంచే, అంటే జగన్ కనుక ఒకవేళ డిసెంబర్లో పాదయాత్ర మొదలు పెడదాం అనుకుంటే జూన్ ఆ టైం నుంచే పాదయాత్ర స్టార్ట్ చేసే ప్లాన్లో ఉన్నారంట విజయసాయిరెడ్డి. మరి ఏ పార్టీ పేరుతో పాదయాత్ర చేస్తారు, ఏ పార్టీ జెండాతో పాదయాత్ర చేస్తారు, అసలు ఆయన పాదయాత్ర మోటివ్ ఏంటి అనే అంశాలు మాత్రం ఇంకా అర్థం బయటికి రాలేదు. కానీ మనకి చాలా క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే ఖచ్చితంగా విజయసాయిరెడ్డి మళ్ళీ వైసీపీకి అయితే రాడు, వచ్చినా ఆయన్ని చేర్చుకునే అవకాశాలు దాదాపుగా ఉండకపోవచ్చు. కాబట్టి విజయసాయిరెడ్డి వెళ్తే టీడీపీకి వెళ్ళాలి, లేకపోతే బీజేపీకి వెళ్ళాలి. జనసేనకి వెళ్ళినా బీజేపీకి వెళ్ళినా ఒకటి, ఆ రెండు వేరే పార్టీలు కాదు కాబట్టి. సో ఈయనకుంది రెండే ఆప్షన్స్, టీడీపీ, బీజేపీ. సో టీడీపీకి వెళ్ళే అవకాశాలు కూడా చాలా తక్కువగా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్ప ఈ మధ్యకాలంలో సెంట్రల్లో బీజేపీ పెద్దలతో ఈయన కలిసి తిరగటం చాలామంది చూశారు, చాలా సందర్భాల్లో ఆ మాటలు వినిపిస్తూ ఉన్నాయి. కాబట్టి విజయసాయిరెడ్డి బీజేపీ వైపు వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనిపెడుతున్నాయి. దాంతోపాటుగా బీజేపీ పెద్దల ఆలోచన ఎప్పటి నుంచో ఏముందంటే టీడీపీతో దూరం అవ్వాలి, ఆ కూటమి విడిపోవాలి, మనం ఓన్గా సొంతంగా ఎదిగే ప్రయత్నం చేయాలి, జనసేనని పక్కన పెట్టుకొని మనం సొంతంగా ఎదిగే ప్రయత్నం చేయాలనే ఆలోచనలో బీజేపీ పెద్దలు ఎప్పటి నుంచో ఉన్నట్టుగా సమాచారం. సో మరి ఈ రెండింటిని బేస్ చేసుకొని విజయసాయిరెడ్డి బీజేపీకి వెళ్ళి బీజేపీ తరపున పాదయాత్ర చేస్తారా, లేదంటే మాత్రం సొంత పార్టీ పెట్టి పాదయాత్ర చేస్తారనేది ప్రస్తుతానికి సస్పెన్స్. నా అంచనా ప్రకారం ఆయన మీద బోల్డ్, ఆయనకి బోల్డ్ కేసులు, గట్రా గట్రా బోల్డ్ అక్రమాస్తులు చిట్టాలు ఇవన్నీ చాలా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బీజేపీకి వెళ్ళే అవకాశాలే ఉన్నాయి. కొత్త పార్టీ పెట్టే పరిస్థితి ఉండకపోవచ్చు. ఇక్కడ సెకండ్ పాయింట్, మరి పాదయాత్ర ఏం చేస్తారు, పాదయాత్రలో ఏం మాట్లాడతారంటే వెరీ క్లియర్, టార్గెట్ ఒకటే, జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఎలిగేషన్స్ చేయాలి. నేను పక్క నుండి చూశాను, ఏదైతే మొన్న ఎన్నికల్లో షర్మిలను అడ్డం పెట్టుకొని ఒక గేమ్ ప్లే చేశారు, అంటే ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చినా ఏదైనా మాట్లాడినా ప్రతిసారి షర్మిలతో తిట్టించే ప్రయత్నం చేశారు. ఈసారి రాబోయే ఎన్నికల్లో ఏం చేయబోతున్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కోసం, వైసీపీని అడ్డుకోవడం కోసం విజయసాయిరెడ్డిని ఒక అస్త్రంగా వాడుకునే ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మరి టీడీపీ బీజేపీ కలిసి చేస్తున్నాయా, లేదు బీజేపీ ఒంటరిగా చేస్తుందా అనేది ఇంకా పూర్తిగా మనకు దాని గురించి ఒక క్లారిఫై రాలేదు. కానీ విజయసాయిరెడ్డిని అడ్డం పెట్టుకొని వైసీపీ ఓట్ బ్యాంకును చీలుస్తానికి, జగన్ పైన మరింత పదునైన కఠినమైన విమర్శలు చేయడానికి విజయసాయిరెడ్డిని అడ్డం పెట్టుకుని తెలుస్తుంది. ఎందుకంటే విజయసాయిరెడ్డి బయటకు వచ్చిన ప్రతిసారి జగన్ గురించి చాలా కీలకమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు, జగన్ కోటరీ గురించి కీలకమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కాబట్టి రేపు పాదయాత్రలో నేను దగ్గరుండి జగన్ని చూశాను, నాలాంటి వ్యక్తే మూడు సంవత్సరాలు ఎంతో అనుభవించాడు బాధ అక్కడ ఆ పార్టీలో ఉండటానికి. సో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చేసి ఒక కొత్త పార్టీ కానీ ఒక కొత్త ప్లాట్ఫామ్ కానీ నేను ఇస్తానని చెప్పే అవకాశం ఉంటుంది. దాంతోపాటు దానివల్ల ఏమవుతుందంటే కొంతమంది ఎవరైతే ఒకవేళ వ్యతిరేకంగా ఉన్నా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్న వాళ్ళందరూ కూడా విజయసాయిరెడ్డి వైపు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటుగా విజయసాయిరెడ్డికి పార్టీలో మంచి, వైసీపీలో ఉన్నప్పుడు ఆయనకి చాలా మంచి పేరుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత విజయసాయిరెడ్డి అనే ఒక భావం ఆ పార్టీలో ఉండింది అప్పట్లో. సో దాని ప్రకారం విజయసాయిరెడ్డి ఇప్పుడు పాదయాత్ర చేస్తే ఆ పాదయాత్రలో ప్రధానంగా ఆయన ప్రస్తావించబోయే అంశాలు జగన్ అవినీతి గురించి, వాటి గురించి ఆరోపణలు చేస్తారంటే ఎటువంటి సందేహం లేదు. దాంతోపాటుగా నేను పార్టీలో ఉన్నాను, ఆ పార్టీలో అంతర్గత స్వేచ్ఛ ఉండదు, రకరకాల ఆరోపణలన్నీ చేసి పార్టీ కేడర్ని కానీ పార్టీ కార్యకర్తలని కానీ ఓటర్లని కానీ చీల్చే విధంగా ఒక కుట్ర చేయటానికి, ఒక పక్కా ప్లాన్ చేయటానికే విజయసాయిరెడ్డి జగన్ కన్నా ఆరు నెలల ముందు నుంచే పాదయాత్ర ప్లాన్ చేస్తున్నాడు. ఇక్కడ అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే, చాలా క్లీన్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, విజయసాయిరెడ్డి బయటకు వచ్చి ఆరోపణలు చేసినంత మాత్రాన ఎంతమంది నమ్ముతారనేది ఇక్కడ ఒక పెద్ద ప్రధానమైన క్వశ్చన్ మార్క్. ఎందుకంటే Vijayasai Reddy as a administrator, అయిన పార్టీలో అడ్మినిస్ట్రేటర్గా ఉన్నాడు, కానీ ఆయన రోడ్డు మీదకి వచ్చి విజయవాడ సెంటర్లో నిలబడిన కనీసం వంద మంది కూడా జమ అవరు. కాబట్టి వెనకాల ఏదో బలమైన శక్తి లేకుండా, బలమైన సపోర్ట్ లేకుండా విజయసాయిరెడ్డి ఒంటరిగా బరిలో దిగి ఒంటరిగా ఎలా పాదయాత్ర చేసినా, ఒంటరిగా ఎలక్షన్స్కి వెళ్ళినా ఆయనకి డిపాజిట్లు కూడా రావన్న విషయం అందరికీ తెలిసింది. కాబట్టి ఆయనకి అంత సీన్ లేదు. కానీ వెనకాల నుంచి ఒక బలమైన శక్తి విజయసాయిరెడ్డిని ముందు నడిపిస్తారంటే ఎటువంటి సందేహం లేదు.